SC, ST, BC, minority వర్గాల ప్రజల సంక్షేమం కోసం అన్ని వర్గాల ప్రజలు అభివృద్ధి చెందాలనే సదుద్దేశంతో ఆంధ్ర రాష్ట్ర సమితి ARS పార్టీని స్థాపించి ప్రజల్లో గుర్తింపు పొందుతున్న తరుణంలో కుల దురహంకారంతో తన రాజకీయ భవిష్యత్తును, వ్యక్తిగత రంగాన్ని దెబ్బతీయాలనే దురుద్దేశంతో కొందరు తనపై దుష్ప్రచారం చేస్తూ బురదజల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆంధ్ర రాష్ట్ర సమితి ARS పార్టీ అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు JKR ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా mangalagiriలోని ఆంధ్ర రాష్ట్ర సమితి కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో JKR మీడియాతో మాట్లాడారు.
మా దగ్గర వాచ్మెన్గా జాయిన్ అయ్యి తర్వాత మరీ వాచ్మెన్ అంటే బాగోదులే అని చెప్పి అతను సౌదరి సార్ నేనే జాలి తెలిసి మార్కెట్ ఏజెంట్గా ఉండమని చెప్పాను, ఉన్నాడు. తర్వాత ఏరే వాళ్ళ దగ్గర ఏదో కొద్దిగా ఫ్లాట్కి అడ్వాన్స్ కట్టించి అవి ఆయనే వాల్చుకొని అనేక విధాలుగా పార్టీ ఎందుకంటాడు, పార్టీలను చేయమంటాడు, బీసీ నా కొడక నీకు పార్టీ కావాలా అంటాడు. ఎప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వేసుకొని తిరుగుతావు ఎందుకురా, నువ్వు లోకేష్ గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు వచ్చి మా పార్టీలో జాయిన్ అవ్వచ్చు కదా, మేము కమ్మళ్ళ మా కమ్మళ్ళ దెబ్బకి మీరు సాలరు అని చెప్పి ప్రామిస్గా ఇదే మాట్లాడుతూ ఉన్నాడు. పదే పదే ఇదే చేస్తున్నాడు. అతని మీద ఏదైనా సరే కఠిన చర్యలు తీసుకొని అతన్ని కనీసం పిచ్చెక్కిన దానికి ఆయన పిచ్చి చూసి ఎర్రగడ్డ హాస్పిటల్ అన్నా చేర్చండి, లేకపోతే రాజమండ్రి స్టేషన్ కన్నా జైలు కన్నా వేయండి ఒక 6 నెలలు, అప్పుడు కొంచెం సెట్ అయిపోతాడు. మమ్మల్ని బిజినెస్ చేసుకొని హైదరాబాద్లో అంతే చేశాడు, ఇక్కడ అంతే చేశాడు. ఆయన వలన కనీసం 200 కోట్లు లాసు బిజినెస్. బిజినెస్ బాగున్నప్పుడు చేయనీడు, ఇదే అంటాడు. అప్పుడు కానీ డబ్బులే తీసుకెళ్ళిపోయాడు. ఆయన అసలు తీసుకెళ్ళాడు, ఏదో కావాలని ఎవరో రాజకీయ నాయకులు పంపిస్తున్నారంట, మరి ఎవరో నాకైతే తెలియట్లేదు. పంపించి 50 లక్షలు వస్తే నాకు వడ్డీ వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది అని ఏదేదో పిచ్చి పిచ్చి లెక్కలు చేసి చేస్తా ఉన్నాడు. ఈరోజు కూడా ఏదో mangalagiriలో ప్రెస్ క్లబ్లో కూడా వచ్చి మళ్ళీ ప్రెస్ మీట్ ఇచ్చాడంట. మొన్న మైండ్ పోయి మా సొంత విలేజీలో నిడుముక్కల, తాడికొండ మండలం నిడుముక్కల విలేజీలో వచ్చి డప్పు వేసాడంట. బ్యాంకులో బాకీ ఉంది, JKR దగ్గర ఎవరు ప్లాట్లు కొనొద్దు, ఆయన పొలం అంతా జబ్బు చేశారని చెప్పండి. ఎవరు ఒక్క రూపాయి ఏ బ్యాంకులో అయినా సరే నాకు అప్పు చూపిండి, నేను ఎక్కడ ఎవరికి బాకీ లేదు, ఏమి లేదు. వాళ్ళు కావాలని రాజకీయంగా పార్టీ పెట్టామని కొంత చేస్తున్నారు. ఇతనికి మరి ఏ నాయకుడు చెబుతున్నారో ఏమో కానీ చాలా చాలా ఇబ్బంది అయితే పెడుతున్నాడు. అది దీని గురించి బలమైన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. మీడియా మిత్రులు కూడా ఆయన రాగానే న్యూస్లు వేయటం కాకుండా అతను మైండ్ ఎలా ఉందా ఏందని ఒకసారి వాళ్ళు అబ్జర్వేషన్ చేయండి.
ఆయన రిటైర్డ్ తహసీల్దార్ అంటున్నాడు. రిటైర్డ్ తహసీల్దార్ ఎక్కడ చేశాడో ఐడి చూపమనండి. తర్వాత డిప్యూటీ తహసీల్దార్ అంటారు, సరే అదైనా ఐడి చూపమనండి. ఏమీ లేదు. ఆయన ఎక్కడో వాచ్మెన్ పోతే మా దగ్గర వాచ్మెన్గా పోతే, నేను వాచ్మెన్ కాదులే, ఎంతైనా కొద్దిగా పెద్ద కులం, నువ్వు ఏజెంట్గా చేసుకొని చెప్పి నేను ఏజెంట్ కార్డు ఇచ్చి చేయించేప్పుడు వాస్తవంగా. ఇక ఈ విధంగా చేస్తూ ఉన్నాను. దీని గురించి మాత్రం చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీ అందరూ కూడా ఆలోచన చేసి అతని గురించి ఎక్కడైనా స్టేషన్ కార్డు చెప్పినా ఎక్కడైనా చెప్పినా కూడా ఇది వాస్తవం, ఆయన ఫ్రాడ్ గాడు, పాపం ఈ JKR గారు పార్టీ పెట్టాడు, కొంచెం పబ్లిక్లో బాగుందని చెప్పి ఆ మంచి పేరు చెడగొడటానికి ఇతను చేస్తున్నాడని చెప్పి చెప్పాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నా.
సార్ అతను ఏజెంట్ అన్నారు కదా,
అంటే డబ్బులు ఇచ్చాను ఇంకా తిరిగి ఇయ్యలేదు అంటున్నాడు. మాకు ఎటువంటి ప్రూఫ్ లేదు. డబ్బులు ఇచ్చినట్టు మాది ఎక్కడన్నా ప్రూఫ్ చూపించమని చెప్పని అంటున్నాడు. అది ఎంతవరకు వాస్తవం అండి?
ఇప్పుడు డబ్బులు తీసుకెళ్ళేటప్పుడు ఆయన ఇచ్చినప్పుడు ప్రూఫ్ లేదు, తీసినప్పుడు ప్రూఫ్ లేదు. ఆయన ఏంటంటే కావాలని ప్రూఫ్ తీసుకొని కొన్ని ఆఫీస్లో ఉన్నప్పుడు కూడా నేను తెలియకుండా కూర్చుంటాడు, ఆ సరుకు ఈ సరుకు చూసి కాగితాలు తీసుకెళ్ళాడు, అవి నాకు ప్రూఫ్లు ఉన్నాయని చూపిస్తున్నాడు. అతను చేసిన అంత ఫ్రాడే. కాకపోతే ఏంటంటే అతను రాజకీయ పరంగా కానీ లేదంటే ఆయన వ్యక్తిగత పరంగా కానీ మన ఇబ్బంది పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. అది
అంటే దీని మీద తాడికొండ పోలీస్ స్టేషన్‌లో కూడా కొంత ఇష్యూ అయ్యింది. దాని మీద మీరు ఏ చర్యలు తీసుకోలేదా? అక్కడేమో మీకు దానికి సంబంధించి ఏం మాట్లాడలేదు.
మేము వెళ్ళాం. కారణం ఏంటంటే ఆయన సౌదరీస్ ఒకటే అంటాడు ఆయన, అరే బీసీ నా కొడుకు మీకు కేసు కూడా తీసుకుంటారా, మేము సౌదరీస్ నేను ఎక్కడ పోయినా కేసు తీసుకుంటారు చూడండి అని చెప్పి అంటాడు. మీకు తీసుకోరా, నేను ఎక్కడ ఫోన్ చేస్తాను అంటే ఇదే అంటున్నాడు. నేనేం చేశాను? వాస్తవం మా mangalagiriలో వెంకటగారి దగ్గర ఒకటే చెప్పాడు, మీసం మెలేసి తొడగొట్టి నేను కమ్మెమ్మకే పుట్టలేదురా అన్నాడు. ఏందండి ఎస్ఐ గారు ఇట్లా అనిపోతున్నాడంటే నేను చూస్తాగా ఆయన సంగతి అన్నాడు.
నేను బయటకు వస్తే కుర్రాళ్ళని పంపిస్తున్నారు కొట్టేయడానికి, నా మీదకి వస్తున్నారు అది ఇది అంటున్నాడు.
నేను పార్టీ పెట్టి జనాన్ని మంచి చేయాలనుకుంటే నేను అలాంటి పనులు చేస్తానండి. కాకపోతే మా అభిమానులు ఎవరైనా ఉంటారు, కాకపోతే ఒకరిని ఏదైనా మాట అంటారంటే అది ఒప్పుకుంటా, అది ఓకే. అంతే. నేను మాత్రం ఏమన్నా మా అన్నవాళ్ళు ఎవరు ఏమనరు. అది
అతను ఏజెంట్గా ఉండి ఎన్ని ఫ్లాట్లు అమ్మాడండి?
అతను ఏజెంట్గా ఉండి తిరిగాడు కానీ ఇట్లాంటి మనీ తక్కువ దగ్గర ఎవరు ప్లాట్లు కొంటారు చెప్పండి? మన దగ్గరే ఎట్టుంది, ఇక కస్టమర్ కొంటాడా?
అతను మీ దగ్గర ఏజెంట్గానే చేయలేదు, వాళ్ళు కావాలని బలవంతంగా నా దగ్గర ఫోటో తీసుకున్నారని చెప్తున్నారు.
లేదు లేదు, ఏజెంట్గా చేశాడు నాకు తెలుసు. కావాలంటే
ఐడెంటిటీ కూడా ఉంది కదా, ఐడెంటిటీ కార్డు కూడా ఉంది.
అదే ఏదో మామూలుగా ఫోటో తీసుకున్నారు, దానికి ఐడి కార్డు వాళ్ళే సృష్టించుకున్నారు, ఐడి కార్డు కూడా నాకు
ఎవరితో పాటు చేశాడు? ఏ సంవత్సరంలో?
అదే.
ఇవ్వలేదు అంటున్నారు.
2022లోనే చేసాం, ఐడి ప్రూఫ్ చేసాం, ఐడి ఇచ్చాం. వాచ్మెన్ పోతే వాచ్మెన్గా కదలే, పెద్ద వయసు వాడివి, నాకు ఫస్ట్ నుంచి కూడా చౌదరీస్ అంటే కొంచెం అభిమానం ఉంటుంది, ఎందుకంటే అందుకని నేను ఒక ఏజెంట్ అని చెప్పి వేసుకోవాలని చెప్పి అన్నా. ఆయన ద్వారాగా ఈయన వచ్చాడు సుధీర్ గారు, అడగండి కావాలంటే. ఆయన వచ్చి మన మంచితనం మన చూసి ఏడవ జాబ్ చేసుకుంటున్నాడు బ్రహ్మాండంగా.
సుధీర్ గారు దాంట్లో చూడండి, పరువు నష్టం దావా వేసా కేసు ఉంది.
ఇప్పుడు అన్ని స్టేషన్లో కేసు పెట్టాడండి. తెనాలిలో పెట్టాడు, తాడికొండలో పెట్టాడు, mangalagiriలో పెట్టాడు. తెనాలిలో ఎందుకు పెట్టామంటే నేను ఈ జ్యూరిస్డిక్షన్లో ఉన్నానండి అందువల్ల పెట్టాను అంటాడు సిఐతో. ఆయన సిఐ గారు తిట్టారు, ఇక్కడేం పని నీకని, నాకు డబ్బులు ఇవ్వాలని అంటాడు. డబ్బులు ఇవ్వాల్సి ఉంటే నువ్వు కోటేశ్వరరావు గారిని అడగాలి కానీ ఇక్కడికి వచ్చి పెట్టేది ఎందుకు అని అడిగాడు. మొన్న గ్రీవెన్స్లో పెట్టారు ఎస్పీ దగ్గర, డిఎస్పీ గారి దగ్గరికి వస్తే డిఎస్పీ గారు తిట్టారు. తెల్లారి మళ్ళీ వీడియోస్ పెట్టాడు. ఎంతవరకు సమంజసం ఇది? సార్ని బయటికి లాగడం పద్దాక. మీరు కూడా అర్థం చేసుకొని ఇలాంటి రాతలు రాసేటప్పుడు వాళ్ళు ఖండిస్తూ ఉండాలి.
ప్రధానంగా దీనికి సంబంధించి మీరు ఎక్కడైనా ఫిర్యాదు చేశారా? దాని మీద ఏమైనా చర్యలు జరిగినాయా?
మేమైతే తాడికొండ స్టేషన్లో ఫిర్యాదు చేసాం, హయత్ నగర్లో ఫిర్యాదు చేసాం, ఇక్కడ mangalagiriలో ఫిర్యాదు చేసాం. ఎక్కడ చేసినా వాళ్ళ అధికార పార్టీ చౌదరీసు వాళ్ళకి నాయకులు ఉంటారు కాబట్టి రికమెండేషన్ చేసుకొని మా అయ్యి తీసుకోవటం లేదు.
దాని మీద ఎటువంటి స్పందన లేదా పోలీసుల దగ్గర నుంచి మీకు?
ఎక్కడ పోలీసుల దగ్గర ఎటువంటి స్పందన లేదు. ఆయన వెంటనే ఏదో పిచ్చి వీడియో చేసుకుని వస్తాడు, అది చూపించగానే రాజీ వెళ్ళిపోండి అంటాడు.
మేము పరువు నష్టం దావా కూడా వేసాం ఆయన మీద, ఆల్రెడీ నడుస్తుంది.
చెప్పాక ఉంది, నడుస్తుంది, దావా నెంబర్ కూడా ఉంది.
ఇదిగోండి, mangalagiri పోలీస్ స్టేషన్లో OS 339/224లో కేసు ఫైల్ చేశాము.
చూపించాడండి అతను, వేశారండి, చెప్పారు.
ఇది కూడా జరుగుతుంది. తర్వాత ఇతనే హైకోర్టులో వేశాడు కేసు. వేసి ఇప్పుడు కోర్టులో తెలుసుకోవాలి ఏదైనా ఉంటే.
మీ ప్రధాన ఆరోపణ ఏంటంటే మీరు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు,
కోర్టులో తెలుసుకోకుండా ఇక్కడికి వచ్చి గొడవ చేసి
నేను డబ్బులు ఇచ్చే పనే లేదు అసలు.
మీ ఆఫీస్లో వర్క్ చేస్తూ కొన్ని పత్రాలు దొంగిలించాడు, అంతేనా?
అంతే అంతే అంతే, 100% అది.
ఆయన కోర్టులో వేశాడు, మేమేం లేదు. ఆయన కోర్టులో వేశాడు, ఆయన గొడవ చేస్తున్నాడు, మళ్ళీ కేసు వేశాడు.
తీసుకెళ్ళి డబ్బులు తీసుకొని పోయి కేసు వేసాడు. అయినా సరే మేము ఎదుర్కొంటూనే ఉన్నాం.
ఎంతవరకు సమంజసం ఇది?
అతను పెట్టాడు హైదరాబాద్లో, ప్రభాకర్ గారు మాట్లాడుతూనే ఉన్నాడు. ఆ రోజు ప్రభాకర్ గారు ఏది ఉన్నా సరే అయితే నా ద్వారా కావాలి, లేదంటేనో కోర్టు ద్వారా అవ్వాలి, ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పాడు. అయితే హైదరాబాద్లో ప్రభాకర్ వీళ్ళ ఫ్రెండు, ఆ ప్రభాకర్ గారి ద్వారా అవ్వాలి, ఆయన మాట్లాడాలి, లేదంటే కోర్టులో చూసుకోవాలి. ఇలాంటి పద్దాక పదే పదే వందల స్టేషన్ కాడికి పోయి ఇట్లా ఫేక్ న్యూస్ ఇచ్చుకుంటా కావాలని మాత్రం చేయటం ఇది సమంజసం కాదు.
ఇక్కడ గొడవలు చేసేవాళ్ళు, అల్లరి చేసేవాళ్ళు ఎవరు లేరండి సార్ దగ్గర. అందరూ చదువుకున్న వాళ్ళము, అందరూ గ్రాడ్యుయేట్ చేసి ఉన్నాము, ఉద్యోగాలు చేస్తున్నాం అంతే. ఇక్కడ ఆయన డబ్బుల కోసం ఏదో ఇచ్చేసి డబ్బులు అని చెప్పి అయ్యని చెప్పి పద్దాక ప్రెస్ మీట్లు పెడతాం. మీరు దీన్ని మాత్రం ఖండించాల్సి చెప్పాలి ఈసారి మాత్రం ప్రెస్ మీట్లో. ఎందుకంటే కోర్టులో చూసుకోమనండి. కోర్టులో కేసు వేసాడు అతనే. mangalagiriలో కోర్టులో మేము పరువు నష్టం దావా కూడా వేసాము. ఆ దావా కూడా ఇప్పుడు రన్ అవుతుంది. ఇవన్నీ చూసుకోకుండా ప్రెస్ మీట్లు పెట్టి నాకు డబ్బులు రావాలి అవి రావాలంటే ఎలా వస్తుంది చెప్పండి? మనుషులు పరువు ఎంతసేపు చేస్తారు? ఏ పోలీస్ కేసు పెట్టినా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు మమ్మల్ని. ఆఖరికి నిన్న డిఎస్పీ గారి దగ్గర కూడా గ్రీవెన్స్లో పెడితే డిఎస్పీ గారి దగ్గర కూడా ఇచ్చాము. అయినా మా సార్ గురించి బ్యాడ్గా బూతులు తిడతాము, నానా విధాలుగా మాట్లాడుతున్నాడు. దయచేసి పోలీసు వారు కూడా దీని మీద చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
పార్టీ పెట్టామనే కారణమే, రెండోది లేదు. ఇలాగే కొనసాగింది అనుకోండి, పల్లెటూళ్ళలో ఇట్టాగే పెరగ పెరగ చెప్పాగా ఊరికనే చేంజ్ అయిపోయింది. మేము కూడా ఈ బాధలు పడలేక బీజేపీకో లేకపోతే వైసీపీకో మొత్తం ఇవ్వాల్సి వచ్చింది చివరికి. ఏదైనా మాకు రక్షణ కావాలి కదా.